హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కోటేశ్వరరావు, శ్రీ ఆంజనేయ పొటేల్ ఫారం. అవుట్ గ్రేజింగ్కి వెళ్తాను ఫ్రెండ్స్. ఓన్గా మేపుకొని వెళ్తాము. పిల్లలు బాగానే హెల్దీగానే, ఒక పళ్ళ డల్గా ఉండింది. టెంపరేచర్ చెక్ చేస్తే నూట నాలుగు ఉండింది. ఇమీడియట్లీ వెళ్ళి సమయానికి ఇంజక్షన్ కూడా లేకుంటే మెలోనిక్ ప్లస్ టెరామిన్ వేసాము. టెరామిన్ మెలోనిక్స్ ప్లస్ ఇంతకుముందు కూడా ఒకసారి ఒక పిల్లకి వేస్తే బాగానే రికవర్ అయింది. ఎండ్రోఫ్లెక్స్ని ఈ పెద్ద పెద్ద వాటికి పోకుండా ఒక లైట్ డోసేజ్ వేస్తే ఫస్ట్ ఒకరోజు తట్టుకుంటుండే. మెయిన్ డోసేజ్ సమస్య ఇంజక్షన్లు వేయడంలో ట్రబుల్ ఏడొస్తుందంటే వన్ పాయింట్ one M L one point two M L వేస్తేనే వీటికి వెళ్ళవనిపిస్తుంది. ఈ లైవ్ వెయిట్ పద్దెనిమిది నుంచి పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉన్నాయి. ఈ పిల్లలకు మెయిన్ తెలియకుండా ఉండేది ఏంటంటే పిల్లలు డోసేజ్ అనేది ఉండాలా. One M L one point two five అంతే, అంతకుమించి డోసేజ్ చేయకూడదు ఫ్రెండ్స్. వేసామంటే హెయిర్ లాస్ అయిపోద్ది, రెండు మూడు రోజులకి పిల్ల డల్ అయిపోయి చనిపోతుంది. ఇది ఒకరో గమనించుకోవాలా. నేను ఇంతకుముందు ఒక రెండు పిల్లలకి వేస్తే సేమ్ ట్రబుల్ వచ్చింది. One and half M L two M L అలా వేస్తే ఓవర్ డోసేజ్ అయ్యి ఇంజక్షన్లు పట్టుకుంటానే బొచ్చు వచ్చేయడము, పిల్ల డల్ అయిపోవడము. పిల్లలు అనేది రెండు రోజుల్లోనే రికవర్ చేసుకునేటట్టు ఉంటేనే బతకద్దు ఫ్రెండ్స్. రెండు రోజులు దాటిందంటే మ్యాక్సిమం బతకడం లేదు. వాళ్ళు ఏదో చెప్తుంటారు కానీ డాక్టర్లు ఒక్కోసారి మూడు ఇంజక్షన్లు వేయండి, నాలుగు ఇంజక్షన్లు వేయండి, కానీ డోసేజ్ అనేది తక్కువ వేయించుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్ నేను కూడా ఒక నాలుగైదు పిల్లలు ఈ డోసేజ్ వేసి లాస్ అయినా. గ్రౌండ్లో ఉంటాం కాబట్టి యాడ రిమార్క్ వచ్చిందని కనిపెట్టుకోగలుస్తున్నాం ఈ మధ్య. ఇప్పుడిప్పుడు వేసిన ఇంజక్షన్లు కూడా ఏడే ఉండే ఫ్రెండ్స్. టెంపరేచర్ చెక్ చేసే మీటర్ ఇది. మామూలు పాయింట్లు కాకుండా ఇది ఒక రవ్వ పాదరసంతో చేసిన మీటర్ ఇది. మెలోనిక్ ప్లస్ ఉండింది. ప్లేబ్యాక్ కూడా వేద్దాం అనుకున్నాం కానీ ఎంటుకలే అవసరం లేదనిపించింది. మెలోనిక్ ప్లస్ ప్లస్ ఇది టెరామిన్కి సంబంధించి ఆర్టరీ టెరామిన్ అంటారు, నేను అంత చదువుకోలేదు. ఇది కూడా వన్ వన్ ఎంఎల్ వేసాను. ఇంతకుముందు కూడా ఒక పిల్లకి వేస్తే బాగానే రికవర్ అయింది ఫ్రెండ్స్. మెయిన్ పిల్లలు చనిపోవడంలో మెయిన్ కారణం ఏంటంటే సరైన డోసేజీ, జబ్బుకు సంబంధించిన సిమ్టమ్స్, లక్షణాలు, వాటిని గుర్తిస్తే మెయిన్ పిల్లలు అనేది కాపాడుకోగలిస్తే.
గ్రౌండ్లో చూసి మేపుతా ఉన్న వాళ్ళకి ఒక రవ్వ అనుభవం వస్తుంది. నాకు కూడా మూడు నాలుగు పిల్లలు లాస్ అనేది వచ్చింది. సేమ్ ఇంజక్షన్లు వేయడం, జబ్బు అనేది కరెక్ట్గా కనుక్కోలేకపోవడం, ఇంజక్షన్లు అనేది ఓవర్ డోస్ వేయడం వల్ల కూడా లాస్ అయిపోయినాను. అయినా తెలుసుకొని నిదానంగా రికవర్ అవ్వాలి. ఫీల్డ్ అయితే మంచి ఫీల్డే, అడపాదడపా లాసులు వస్తూ ఉంటాయి, వాటిని తట్టుకొని ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా తప్పులు ఉంటే ఏమనుకోకండి, నేను తెలిసింది నేను చెప్పాను. నేను మేపేవి ఇవి లైవ్ వెయిట్ పదిహేను నుంచి పదిహేను తక్కువ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది, పదిహేను నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఉంటాయి. తెచ్చి టూ మంత్స్ అయింది. ఈటీ కూడా ఈరోజు వేయించాల్సింది, డాక్టర్ అనేది రాలేదు, సాయంత్రం వస్తానన్నాడు. Okay friends.
So అదే అనమాట, రైతు అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడని నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల కొద్దిగా పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు కానీ మేకపోతులు కానీ ఇలాంటి ఇంజక్షన్లు డోసు తగు మాత్రం వేసుకుంటే బాగుంటుందని రైతు అయితే అంటున్నాడు. ఓకే, మరి మీరు కూడా ఈ వీడియో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనుకుంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.